ఈ స్కూల్ ఇంత ముందు రోజుల్లో చూసుకుంటే చూసుంటే అందరి తెలుసు ఇరవై నాలుగు దాకా దాన్ని ముంచేసారు ఆ తర్వాత మన గవర్నమెంట్ రావడం దీన్ని మన నారాయణ గారు ఆయన కూతురు గారు ఎన్సిసి కూడా సంస్థతో కలిసి ఈ స్కూల్ ని ఈరోజు అద్భుతంగా డెవలప్ చేశారు చూస్తే దాదాపు వెయ్యి యాభై మంది పిల్లలు చదవబోతున్నారు ఆ స్కూల్ గా చూసామంటే వాళ్ళ తల్లిదండ్రులు ఒక్కసారి ఆ స్కూల్ ఆ స్కూల్ క్లాస్ రూమ్స్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్ అన్ని కూడా చూడాలి ఎందుకంటే నేను ఒక గొప్ప స్కూల్ చాలా పెద్ద స్కూల్ పెద్ద పేరున్న స్కూల్ విజయవాడ మీ అందరికీ ఆ పేరు కూడా తెలిసి ఉండదు స్టాండర్డ్ దానికి మించిన స్టాండర్డ్స్ లో ఈ రోజు ఈ స్కూల్ మేడం పిల్లలైతే అటువంటి స్కూల్ ని కట్టడం ఈ రోజు మన మంత్రి వాళ్ళు ఎడ్యుకేషన్ మంత్రి వచ్చి ఇలాగరేట్ చేయడం చాలా సంతోషం ఒకటే నేను చెప్పేది మీ అందరికి కూడా ఈ వసతి చిన్నానికి పిల్లలందరినీ కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో మీ అందరూ పెద్దోళ్ళుగా అలా బాగా చదువుకొని ಒಂದು ಉಜಬಾ ಗಾನಿ ಇರೋದು ಅಡ್ಮಿನಿಸ್ಟ್ರೇಷನ್ ಅಲ್ಲಿ ಒಂದು ಕರೆಕ್ಟರ್ ಲಗಾನಿ ಎಸ್ಕೇ ಲಗಾನಿ ಆ ಲವೆಲ್ ಗೆ ನೀವೆંદર ಬರೋದನೆ ಇಟೋಂಡಿ ಸ್ಕೂಲ್ ನೀಗು ತಯಾರು చేసి ಈ ಮುಂದೆ ಬಂದರು ಇರೋದು ನಮ್ಮ ಎಜುಕೇಷನ್ ಮಿನಿಸ್ಟರ್ ನೀ ಅದರ ಇತೆಲ್ಸೋ ತಲ್ಲಿರೋ ಲೀಡ್ ಅಂದ್ರೆ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಇದೆ ಅಂತ ಲರ್ನ್ ವಿಥ್ ಎಕ್ಸಲೆನ್ಸ್ ಎವಿ ಲರ್ನಿಂಗ್ ಎಕ್ಸಲೆನ್ಸ್ ಎವಿ ఈ మీల్స్ కానీ స్కూల్ బ్యాగ్స్ కానీ బుక్స్ కానీ ప్రతి ఒక్కటి మన మంత్రి వాళ్ళు పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి ప్రతి దాంతో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టి ఈ రోజు రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున ఇంపార్టెన్స్ ఇస్తూ ముందుకు తీసుకుంటున్నాం ఈరోజు చాలా సంతోషం సార్ రావడం మీదకి ఇటువంటి స్కూల్ ఓపెన్ చేయడం మా అందరికి కూడా నేను కూడా ఒక స్కూల్ తీసుకోవడాను నేను ఖచ్చితంగా దాన్ని కూడా డెవలప్ చేసి ఇట్టే మంచి స్టాండర్డ్స్ తీసుకొచ్చి ఆ స్కూల్ కూడా మంచిగా పిల్లలు చదువుకునేటట్టుగా వసతులతో చేస్తారని సార్ చెప్పినట్టు పాటించాను ఖచ్చితంగా కూడా చేస్తుంది సాగు ఈరోజు ధన్యవాదాలు మీ అందరికీ కూడా స్పెషల్లీ పేరెంట్స్ కి ఈ పిల్లల్ని మీ బాధ్యత ఇంటికి వచ్చిన తర్వాత కూడా మీరు శ్రమ తీసుకొని వాళ్ళని చదివించే బాధ్యత మీ అందరికీ కూడా ఉంది నేను కోరుకునేది ఒకటే స్కూల్ పోయారు వచ్చారంటే వాళ్ళకి ఆ శ్రద్ధ ఉండదు పేరెంట్స్ కూడా దీంట్లో చాలా ఇంపార్టెంట్ వారు కూడా రోల్ తీసుకొని వాళ్ళందరూ భవిష్యత్తు చూడాలి